అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు స్వాతి చేతి వంట ఛానల్లో చక్కటి గ్రేవీతో స్పైసీగా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశానండి. బగారా రైస్లోకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అసలు స్కిప్ చేయకుండా చూసారంటే మంచి టేస్ట్తో మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా గుడ్లని ఉడికించుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఆరు గుడ్లను వేసుకున్నాను. ఆరు గుడ్లు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు గుడ్లను కడిగేసిన తర్వాత మళ్ళీ రెండు మూడు గ్లాసులు వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికియండి. ఇవి ఉడికేలోపు మనము ఉల్లిపాయ టమాటాలు కట్ చేసుకుందాం. ఇక్కడ నేను జీడిపప్పు పది పదిహేను వరకు తీసుకున్నాను. ఒక ఏడు ఎనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు మూడు టమాటాలు చిన్నవి కట్ చేశాను. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేశాను. గ్రేవీకి సరిపడా తీసుకోండి. ఈ గ్రేవీ అయితే ఐదుగురికి సరిపోతుందండి. ఈలోపు ఎగ్స్ కూడా ఉడికాయి. ఇలా పెంకు తీసి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అలాగే సాల్ట్ కారం వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉప్పు కారం మంచిగా ఎగ్స్కి పడతాయండి. ఇలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత తీసి ఒక బౌల్కి వేసుకోండి. ఇలా మంచి కలర్ మారాలి, అప్పుడే ఎగ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా పైన మొత్తం ఒక లేయరు ఫ్రై అయిపోవాలి. ఇవి తీసి పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకొని తిరిగి మళ్ళీ ఇదే కళాయిలో మనం కట్ చేసి పెట్టినవన్నీ వేసేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు, అల్లం, వెల్లిపాయలు, టమాటా ముక్కలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. టమాటా ముక్క సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా పైన లేయర్ అనేది ఊడొచ్చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. ఇవి మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టండి. ఇలా మంచిగా మిక్సీ పట్టాలి. ఏమాత్రం పలుకు లేకుండా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్గా ఉంటే మనకి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. వేసి మనం మిక్సీ పట్టి పెట్టిన గ్రేవీ మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా పూర్తిగా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకొని అదే మిక్సీ జార్లో మళ్ళీ కొన్ని వాటర్ వేసి వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇందులో రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాము కదా, చూసి వేసుకోండి టేస్ట్. కారమైన ఉప్పు అయినా స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇక్కడ వేసేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం ఇది మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అనేది మంచి కలర్ మారి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అవ్వాలి ఆయిల్ అనేది, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పచ్చి వాసన పోకముందే వేసామంటే కర్రీ టేస్ట్ ఉండదు. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి మనకి కర్రీ కాస్త సగం అయిపోవాలండి. అంతవరకు దాకా మనము మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది కరెక్ట్ సరిపోతుంది. ఇలా ఒక కప్పు వాటర్ వేసుకొని బాయిల్ చేసి పెట్టిన మనం ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ని వేసేసుకోండి. వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఎగ్ కర్రీ అనేది సింపుల్గా రెడీ అయిపోయింది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసాం కదా. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేసి గరం మసాలా వేసుకుంటే వేసుకోండి. ఇక్కడ నేను వేయట్లేదండి, ఓన్లీ ధనియా పౌడర్ వేసాను. వేసి కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎగ్ కర్రీ గ్రేవీతో చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. జీరా రైసు బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నేను స్పైసీనెస్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి గరం మసాలా వేయట్లేదు. మీరు గరం మసాలా జీరా పౌడర్ వేసి సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.